హాయ్ ఫ్రెండ్స్, మన గుత్తి రోడ్లో శ్రీరామ్ యార్డు అనంతపురం గుత్తి రోడ్లో ఉన్నాం సార్. మనకు ఇరవై తారీఖు బుధవారము వేలం ఉంది. మనకు వచ్చేసి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అన్నీ మనకు వేలం వేలంపాటలో పెట్టబడును. మనకు వచ్చేసి ఆ, కార్లు, బొలెరో పికప్లు, టాటా ఏసీలు, ఐచట్ ఐచర్లు, ట్రాక్టర్లు, లారీలు, ఇలా సెకండ్స్ వెహికల్స్ అన్నీ బుధవారం వేలంపాట జరుగును సార్. మనకు వచ్చేసి అన్ని రకాల సెకండ్స్ ఇక్కడ ఆ, దొరుకుతాయి. మనకు వచ్చేసి ఉదా ఇప్పుడు వచ్చేసి రెండు వేల పన్నెండు Toyota Innova yellow board sir. ఇది క్వార్టర్ ట్యాక్స్ సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రం ఇస్తాము సార్. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ ఉంది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు సార్, దీనికి నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. రెండు వేల పదిహేడు హుందాయి డబ్ల్యూఆర్వి సార్. ఇది ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు సార్. దీనికి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ల్యాక్స్ సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది టాటా టియాగో సార్ ఇది. సార్ దీనికి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. హుందా ఎయిటెన్ సార్ ఇది రెండు వేల పదహైదు మోడలు సార్. దీనికి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ డిజైర్ వీడిఐ సార్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. ఓన్లీ ఫామ్స్ మాత్రం ఇస్తాము ఈ వెహికల్కు. రెండు వేల పదిహేడు సార్ ఇది టాటా టియాగో సార్. తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది దీనికి. ఈ వెహికల్కి వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫార్టీ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఇది. సార్ స్విఫ్ట్ రిట్జ్ సార్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు. దీని కాస్ట్ వచ్చేసి టూ ల్యాక్స్ ఉంది సార్. తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, దీనికి నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. సార్ రెనాల్ట్ ట్రైబరు, దీని కాస్ట్ వచ్చేసి, ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై, పెట్రోల్ కార్ సార్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఉంది సార్. దీనికి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్ కూడా. సార్ ఇనోవా సార్ ఇది. ఇనోవా ఎల్లో బోర్డు, కోటా ట్యాక్స్ సార్ ఇది. దీనికి వచ్చేసి తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్ము కూడా ఏర్పాటు చేస్తాం ఈ వెహికల్కు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఉంది సార్ ఇది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, దీనికి నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఇది.
రెండు వేల పదహైదు బొలెరో జెడ్ఎల్ఎక్స్ సార్ ఇది. దీనికి ఫామ్స్ మాత్రమే ఇస్తాము సార్, ఓన్లీ దీనికి ఫామ్స్ మాత్రమే ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రెనాల్ట్ డస్టర్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ లేదు. దీని కాస్ట్ వచ్చేసి టూ సెవెంటీ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, ఇది నెగోషియబుల్ ఉంటుంది sir. Sir Tata Ace gold sir ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాము, రికార్డ్ మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. సార్ వీరో వెహికల్ సార్ ఇది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది సార్. దీని కాస్ట్ వచ్చేసి ఏ సెవెన్ ఫిఫ్టీ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది సార్. రెండు వేల ఇరవై మూడు మోడల్ సార్ ఇది, బొలెరో మ్యాక్స్ పికప్ సార్ ఇది, వన్ పాయింట్ సెవెన్ సార్. ఇది వచ్చేసి మనకు రికార్డ్ ఆల్ ఓకే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ఎయిటీ ఉంది సార్. దీనికి వచ్చేసి ప్రత్యేకత ఏమంటే సార్ మనకు టిప్పర్ లాగా యూజ్ చేసుకో యూజ్ చేసుకోవచ్చు సార్ ఇది. దీనికి మనకు మినీ మినీ టిప్పర్ లాగా ఉంటుంది సార్ ఇది, లగేజ్ పర్పస్ కోసము మినీ టిప్పర్ లాగా యూజ్ చేసుకోవచ్చు సార్ ఇది. Max pickup H D one point seven sir ఇది. సార్ ఇది టాటా ఏస్ గోల్డ్ సార్ ఇది, రెండు వేల ఇరవై రెండు మోడలు సార్. దీనికి ఓన్లీ ఫామ్స్ మాత్రమే ఇస్తాం, రికార్డ్ మీరే చేయించుకోవాల్సి ఉంటుంది సార్. ఇది వచ్చేసి మనకు మొబైల్ క్యాంటీన్గా యూజ్ చేసుకోవచ్చు సార్. బాడీ మనకు మొబైల్ క్యాంటీన్గా యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా లగేజ్ పర్పస్ కోసము యూజ్ చేసుకోవచ్చు సార్. ఇది బాడీ వెహికల్, ఇది బాడీ వెహికల్ సార్ ఇది. సార్ దీని కాస్ట్ వచ్చేసి సార్ మనకు వచ్చేసి త్రీ నైంటీ ఉంది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు సార్, నెగోషియబుల్ ఉంటుంది సార్. రెండు వేల ఇరవై ఒకటి టాటా ఏస్ గోల్డ్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి తంబు, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉన్నాయి, ఓనర్ తంబు అన్నీ ఉన్నాయి సార్. సార్ ఈ వెహికల్కి వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కు.
సార్ అప్పి లగేజ్ వెహికల్ సార్ ఇది. సార్ ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడలు. దీని కాస్ట్ వచ్చేసి టూ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఓన్లీ ఆర్టీ ఫార్మ్స్ మాత్రమే సార్ ఇది. సార్ ఇది రెండు వేల ఇరవై రెండు అల్ఫా ప్లస్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఓనర్ తమ్ముడు ఏర్పాటు చేస్తాము. దీని కాస్ట్ వచ్చేసి టూ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సార్ మహేంద్ర స్కార్పియో సార్ ఇది. వర్షన్ వచ్చేసి ఎస్ టూ వర్షను, మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడలు. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు ఉంది సార్. ఓన్లీ ఫార్మ్స్ మాత్రమే ఇస్తాము. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. వర్షన్ కూడా ఎస్ టూ వర్షన్ సార్ ఇది. సార్ ఇది Mahindra X U three hundred sir ఇది. సార్ ఇది వర్షన్ వచ్చేసి డబ్ల్యూ ఎయిట్ వర్షన్ సార్ ఇది. మనకు తంబు, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ ల్యాక్స్ ఉంది సార్. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. ఇది వచ్చేసి మనకు సన్ రూఫ్ కూడా ఉంది సార్ ఈ వెహికల్కు. సన్ రూఫ్ కూడా ఉంటుంది ఈ వెహికల్కు. Top end vehicle sir, sun roof కూడా ఉంటుంది. డీజిల్ వెహికల్ సార్ ఇది. ఇదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఇది. రోడ్డు ఇది మన అడ్రస్ వచ్చేసి శ్రీరామ్ యార్డ్, అనంతపురం గుత్తి road sir, near Nayara petrol bunk sir ఇది. వేలం ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సార్, బుధవారం సార్, ఇరవయో తారీఖు ఉంది చూడండి సార్. మీరు కావాల్సిన వాళ్ళు ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు అమౌంట్ తీసుకొని పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు సార్. రెండున్నరకు వేలం స్టార్ట్ అవుతుంది సార్.